ఇంకా గట్టిగా తపస్సు చేస్తానందయ్యా అన్నాడు. అది తపస్సు అంటే. తన దైవాన్ని నిందించినా సహించరాదు, తన దైవాన్ని నమ్మి ఆరాధించాలి. అది అమ్మ చూపించింది అందులో అక్కడ. ఇప్పుడు వీరు వారు నిందిస్తే లాభం లేదు, ఆయనే బయలుదేరి వచ్చాడు. ఒక వృద్ధ బ్రహ్మచారి రూపం ధరించి వచ్చి అమ్మవారు తపస్సు చేసిన చోటుకు వచ్చాడు. అప్పుడు అమ్మవారు చేస్తున్న పరిస్థితి ఏమిటంటే, ఇన్నాళ్ళు తపస్సు చేశాను, శివుడు నన్ను అనుగ్రహించలేదు. గత జన్మలో సతీదేవిగా ఉన్నప్పుడు దక్షుడు కూతురునని ఆ నింద తొలగించుకోవడం కోసం శరీరం త్యజించారు. ఆ దోషం ఇంకా నన్ను వదలలేదేమో అని అమ్మవారు శివుడు నన్ను ఇంకా చేపట్టలేదు అనే ఉద్దేశంతో శివుడు చేపట్టినప్పుడు ఈ శరీరం ఇంకెందుకు, తపస్సు ఫలించట్లేదు, కనుక శరీరాన్ని త్యజిస్తానని చెప్పి అగ్నిని రగుల్చుకుని అందులో దూకడానికి సిద్ధంగా ఉండాలి. చెలికత్తెలు వారిస్తున్నారు, అయినా వినలేదు. ఆ సమయంలో వచ్చాడు వృద్ధ బ్రహ్మచారి. ఆ వృద్ధ బ్రహ్మచారి రాగానే ఎవడో మహా తేజస్వి తపస్సు వచ్చాడు, మహర్షి వచ్చాడని సంతోషించి, స్వామి మీ సమక్షంలోనే అగ్ని, నేను ఇన్నాళ్ళు తపస్సులు చేసినా తపస్సు ఫలించలేదు, కనుక శరీరానికి యోగ్యత లేదేమో, అందుకే శరీరం త్యజిద్దామనుకుంటున్నామంటే అంత తపస్సు ఎవరి కోసం దేనికోసం చేసావు? అసలు నీకు తపస్సు చేయవలసిన అవసరం ఏముందమ్మా? నేను విన్నాను నీ హిమవంతుడు కూతురు అని. హిమవంతుడు అంటే గిరి సార్వభౌముడు కాబట్టి సంపదలన్నీ మీ దగ్గర ఉన్నాయి. పోనీ పెళ్లి కావాలి అంటే ఆ అవసరం కోసం తప్పించక్కర్లేదు, నిన్ను వెతుక్కుంటూ దేవతలు మొదలైన వారు మీ ఇంటి చుట్టూ తిరుగుతుంటారు. పైగా రత్నం ఎవరు ధరిస్తారని వెతుక్కోదు, రత్నాన్ని వెతుక్కుంటూ వస్తారు. నువ్వు రత్నం లాంటి దానివమ్మా, నరత్నం అన్విష్యతి మృగ్యతే హి తత్. కనుక ఎవరి కోసం నువ్వు తపస్సు చేస్తున్నావు? చూస్తుంటే నీ తపస్సే అక్కర్లేదనిపిస్తుంది. ఇలాంటి తపస్సు చేస్తున్నావు అంటే ఎంత గొప్ప వస్తువు కోసం చేస్తున్నావా అనిపిస్తుంది. అంటే వెంటనే ఆ శివుడి కోసం తపస్సు చేస్తున్నా. ఆ శివుడు సామాన్యమైన విషయం కాదు. ఇక్కడ మనోవాక్కులు గందన పరమాత్మని తపస్సుతో నా వాడిని చేసుకోవాలి అనుకుంటున్నాను అనగానే ఎంత అంటే శివుడి కోసమా? అబ్బే, ఎంత తపస్సు ఆయన కోసమా? అసలు మెచ్చుకోదగ్గ సులక్షణం ఒక్కటి లేదు ఆయన దగ్గర. అసలు మీ ఇద్దరికి పెళ్లి అన్న ఊహ తలంచుకుంటేనే భయం వేస్తుంది. నీవేమో అందమైన వంకీలు తిరిగిన ఘన లక్షణం సిద్ధం చికుల నికురుంబం తవసిదే అలా మెత్తని చక్కని కురు నువ్వు. ఆయన జడలు కట్టిన మోటు శిరస్సు, పైగా చెయ్యి పట్టుకున్నప్పుడు మీ ఇద్దరు పాణిగ్రహణే. నువ్వు బంగారు కంకణంతో చెయ్యి పట్టుకుంటావు, ఆయన పాము బుస్సుమంటున్న కంకణం తెచ్చుకుంటాడు. ఇవన్నీ బాగుందో చెప్పు. నువ్వేమో చందనం పూసుకుని చక్కటి అంగరాగాలు పంచాంగరాగాలతో ప్రకాశిస్తావు. ఆయన గారు విభూతి అది శ్మశానం బూడిద పూసుకుని వస్తాడు. నువ్వు పట్టు వస్త్రం కట్టుకుంటే ఆయన చర్మాంబరం ధరిస్తాడు. ఇది ఎవరు బాగుందో తెలుసా? అమంగళుడమ్మా ఆయన.
అనగానే ఇంతకుముందు ఏడుగురు వచ్చి మాట్లాడి వెళ్ళారు, ఇప్పుడు కొత్తవాడు ఇంకొకడు వచ్చాడు. వీళ్ళందరూ ఎలా పెద్దవాళ్ళు ఇక్కడ తిరుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. శివుడి గురించి నీకేం తెలుసు? ఆయన పేరు తలంచుకుంటూనే మంగళం. శివుడు ఒక్కొక్క నామము మంగళం తెలుసా? ఆయన పేరే మృత్యుంజయుడు. తలంచుకున్న వాళ్ళకి అపమృత్యువులు పోతాయి. ఆయన శివ. శివ అంటేనే శుభస్వరూపుడు, శాంతస్వరూపుడు, క్షేమస్వరూపుడు, శుద్ధస్వరూపుడు అని అర్థం. ఇన్ని అర్థాలు ఉన్నాయి. శంభు శంకర ఆయన నామములు. శివ, శంభు, శంకర. శంభు అంటే శం, సుఖం, శాంతం, శుద్ధం. ఇన్ని అర్థాలు ఉన్న శం అనే మాట. ఆ శాంతానికి, సుఖానికి, శుభానికి, శుద్ధతకి మూలమైన వాడు శంభుడు. వాటిని కరోతి, కలిగిస్తాడు కనుక శంకరుడు. ఆ మూడు పేర్లు చాలు, శివ, శంభు, శంకర. అంతేకాదు దేవతలు ఆయనకు దాసులు. అందుకే మిగిలిన వాళ్ళు దేవతలైతే ఆయన దేవదేవుడు, మహాదేవుడు. యో దేవానాం ప్రథమ పురస్తాత్ విశ్వాధికో రుద్రో మహర్షి త్వమీశ్వరాణాం పరమం మహేశ్వరం త్వం దేవతానాం పరమం చ దైవతం. వేదమంత్రములండి పరమేశ్వరుడు చెప్తున్నాయి. ఆయన దేవతలకు కూడా అంతర్యామి, దేవతలను శాసిస్తాడే. ఆయన పేరే మహాదేవ. ఎవడైనా ఒక్కసారి మహాదేవ అనుకుంటే చాలు శివానుగ్రహం లభిస్తుంది. మహాదేవ నామం గురించి శాస్త్రంలో చాలా చెప్పాయి. మహాదేవ అని ధ్యానం చేస్తే చాలు శివుడు అనుగ్రహిస్తాడు. ఎలాగో అంటే మహాదేవ మహాదేవ మహాదేవేతి వాదనం వత్సం గౌరివ గౌరీశో ధావంతమను ధావతి. మహాదేవ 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 అనుకుంటూ ఉంటే వాడి వెంట శివుడు వెళ్తాడు. ఎలా వెళ్తాడంటే దూడ పరిగెడుతుంటే ఆ దూడను రక్షించుకోవడానికి ఆవు ఎలా వెనకాల వస్తుందో మహాదేవనామం పలికే వాడి వెంట శివుడు వస్తాడు. శివుడు అంటే ఒక్క ఆయనే కాదు, అమ్మవారితో సహా వస్తాడట. ఇది బ్రహ్మవైవర్త పురాణంలో కృష్ణుడు చెప్తాడు ఈ మాటలు. మహాదేవనామం పలికే వారి వెనకాల పార్వతీ సహితుడే పరమేశ్వరుడు ఉంటాడు. వాళ్ళని విడిచిపెట్టలేక లక్ష్మీ సహితుడు నేనుంటాను, మేమిద్దరూ ఉన్న చోట దేవతలందరూ మా వెంట వస్తారు. కానీ మహాదేవనామం పలికే వాడికి ఎంత బలగం ఉంటుందో చూడండి. అందుకే హర హర మహాదేవ అంటూ ఉంటాం. ఆయన పేరు హరుడు. హరుడు అంటే సమస్త తాపములను హరించువాడు. ఇది హర మాటకు అర్థం తెలుసా? హకారం ఆకాశవాచకం, రకారం అగ్నిబీజం. మంత్రంలో ఉపాసన చేసేవాళ్ళకి తెలుస్తుంది. హా ఆకాశవాచకం, రా అగ్నిబీజం. హా రా ఆకాశం అంటే హృదయాకాశం, అక్కడ ఉన్న రా అంటే తేజస్సు, హృదయంలో ఉన్నటువంటి చైతన్య స్వరూపుడే హరుడు. ఇది హర శబ్దానికి అర్థం. పచ్చడము విభ్రమము దాల్చి భుజ మధ్యమున త్రాలు భోగి భోగంబులు తారహారముల చందంబులొందే చికిలించు నెరగంటి చిగురు మోడుపు రెప్ప. తెలుగు అందం శ్రీనాథుడు చూపిస్తున్నాడు. భాషలో ఉన్న సౌందర్యాన్ని కూడా ఆస్వాదించే జాతి పోతుందండి, అది బాధాకరమైన అంశం. చికిలించు నెరగంటి చిగురు మోడుపు రెప్ప హరితాళ తిలకంబు గరిమవడసే దినమునందున వెన్నెల దీటు కొనగా శవంబున విగత లాంఛనత చెంది చాలా ముప్పారు సుకుమార చంద్రరేఖ తనకు తాను చూడామణిత్వము వహించే భసితంబు కర్పూర పాడి కస్తూరిక భరితాంగ రాగ సంపద వహించే. అంతవరకు పూసిన బూడిద కాస్త పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, గంధం ఇలా మారిపోయింది క్షణంలో. అంటే అది ఏది సత్యం? అది సత్యమా, ఇది సత్యమా? ఏదైనా చేయగలడు, ఏది కాకుండా ఉండగలడు, ఏదైనా కాగలడు. అదే శివుడు అంటే ఇక్కడ. అంతేకాదు, ఆ వేలాడుతున్న సర్పాలు కాస్త అందమైన రత్నాల హారాలుగా మారిపోయాయి. ఇక విశేషించి స్వామి ధరించినటువంటి పచ్చి ఏనుగు తోలు కాస్త పసిడి కమ్ములతోడి పట్టుపచ్చడము విభ్రమము దాల్చే, బంగారు జలతారు పట్టు వస్త్రంగా మారిపోయింది.